ఉనికి కోసమే కేసీఆర్ తండ్లాట. సెంటిమెంట్ రగల్చాలని చూస్తున్నారు. పాలమూరును రాజకీయ లబ్ధికి వాడుకుంటున్నారని రేవంత్ రెడ్డి విమర్శించారు. 100% ఇది నిజం. ఇప్పటికిప్పుడు నీటి సెంటిమెంట్ వస్తేనే తెలంగాణలో మళ్ళీ అధికారంలోకి రావచ్చు అనే ఆలోచనలో బీఆర్ఎస్ పార్టీ ఉంది. ఇది 100కు 100% నిజం. ఎందుకంటే రాష్ట్రంలో బీసీ ఉద్యమం ఊపందుకుంటుంది. ఈ బీసీ ఉద్యమాన్ని కాలగర్భంలో కలపాలంటే ఏదో ఒక ఎజెండా ఎత్తుకోవాలి కాబట్టి నీటి ఎజెండా ఎత్తుకొని కేసీఆర్ రాజకీయం చేస్తాడు. ఇదే సమయంలో రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వడం ఇష్టం లేదు. ఈ నేపథ్యంలోనే ఇద్దరు కలిసి కేసీఆర్ పాలమూరుని నీటి జలాలను రాజకీయం చేస్తుంటే రేవంత్ రెడ్డి కూడా అదే పాట ఎత్తుకొని అదే రాజకీయంతోనే అసెంబ్లీ నడపబోతుండు, తాజా రాజకీయాలు చేస్తుండు. అంటే వీళ్ళు ఏంటంటే నీటిని వాడుకొని అధికారంలోకి రావాలనుకుంటున్నారు తప్పితే బీసీ రిజర్వేషన్ కల్పించే ఆలోచన వీళ్ళిద్దరికీ చిత్తశుద్ధి లేదు.